హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం 120 సంవత్సరాలకు పైగా జీవించే హుంజా ప్రజల గురించి తెలుసుకోబోతున్నాం. వాళ్ళ ఆరోగ్యంగా ఉండడానికి గల కారణాల్ని ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. మామూలు ప్రపంచంలో బ్రతుకుతున్న మనుషుల కంటే ఎక్కువ కాలం జీవించే అతి కొద్ది ప్రదేశాలు ప్రపంచంలో చాలానే ఉన్నాయి. అలాంటి ప్రాంతాలను బ్లూ జోన్స్ అంటారు. దీనితో పాటు ఈ ప్రాంతాల్లో నివసించే ప్రజల జీవనశైలి చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడి ప్రజలు నేచర్కి దగ్గరగా బ్రతుకుతారు. ప్రకృతి ఇచ్చిన ఆహారాన్ని తింటూ చాలా శారీరక శ్రమ చేస్తారు. ఇక్కడ వారికి క్యాన్సర్ అంటే ఏంటో తెలీదు, ఎందుకంటే ఇక్కడి ప్రజలు ఎప్పుడూ ఇలాంటి తీవ్రమైన వ్యాధుల బారిన పడలేదు కాబట్టి. ఇంతకీ ఆ ప్రజలు ఎవరు అనుకుంటున్నారా? గిల్గిట్ బాల్టిస్తాన్కి చెందిన హుంజా వ్యాలీలో నివసించే ప్రజలు. ఇది ఒకప్పుడు మన భారతదేశంలో ఉండేది. తరువాత పాకిస్తాన్ విడిపోయాక పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండే ఒక చిన్న ప్రాంతం. అంటే చాలా తక్కువ విలేజెస్ ఉంటాయన్నమాట అక్కడ. ఈ హుంజా ప్రజల ప్రత్యేకత ఏమిటి అంటే లాంజివిటీ. ప్రపంచంలోనే ఎక్కువ కాలం జీవించే ప్రజలు ఎవరంటే ఈ హుంజా ప్రజల గురించే మాట్లాడతారు. ఋషి ఆహారం అనే ఒక విధానాన్ని వీళ్ళు పాటిస్తారు. ఈ ప్రాంతం ఒకప్పుడు భారత్లో ఉండేది కాబట్టి ఆ ప్రాంత ప్రజలు దాన్ని అలవర్చుకున్నారు. ఈ హుంజా ప్రజల డైటరీ సిస్టమ్ చాలా చాలా ఉత్తమమైనదని ప్రపంచ స్థాయిలో పరిశోధకులు, శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో చాలా విశేషాలు దాగి ఉన్నాయి, కానీ వాటి గురించి ప్రపంచానికి చాలా తక్కువ తెలుసు. అలాంటి ఒక రహస్యమైన విషయమే ఈ హుంజా వ్యాలీ. కొంతమంది దీనిని స్వర్గం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ మహిళలు ప్రపంచంలోనే అత్యంత అందమైన మహిళలని చెప్పుకోవచ్చు. అతిపెద్ద విషయం ఏంటంటే ఇక్కడి మహిళలు 80 ఏళ్ల వయసులో కూడా యవ్వనంగా కనిపిస్తారు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇక్కడ 60 ఏళ్ల వయసులో కూడా పిల్లల్ని కంటారు. అంటే అర్థం చేసుకోండి ఎంత ఆరోగ్యంగా ఉంటారో. హుంజా వ్యాలీ మన దేశ రాజధాని ఢిల్లీ నుంచి చూస్తే దాదాపు 800 కిలోమీటర్లు ఉంటుంది. తప్పకుండా సందర్శించాల్సిన చక్కని ప్రదేశాల జాబితాలో ఈ ప్రదేశం ఒకటని ఫేమస్ ఇంటర్నేషనల్ మ్యాగజైన్ ఫోర్బ్స్ 2019 సంవత్సరంలోనే పేర్కొంది. ఇక్కడి ప్రజలు 120 ఏళ్లకు పైగా జీవిస్తారు. 1832లో పుట్టిందనే కారణంతో ఓ మహిళకు వీసా ఇవ్వడానికి బ్రిటన్ గవర్నమెంట్ నిరాకరించడంతో 1984లో ఈ ప్రాంతం గురించి ప్రపంచానికి తెలిసింది. వయసు పెరుగుతున్న తరగని అందానికి, వృద్ధాప్యం మీద పడుతున్న తరగని ఉత్సాహానికి చిరునామాగా నిలుస్తున్నారు ఈ తెగ ప్రజలు. ఈ తెగకు చెందిన మహిళలు ప్రపంచంలోనే అందగత్తెలుగా ఎక్కువ కాలం జీవించే వారిగా పేరుగాంచారు. మనం రోజు కష్టపడేది సమయంతో పని లేకుండా కెరియర్ వెంట పరుగులు తీసేది ఎందుకు? రోటీ, కపడా ఔర్ మకాన్, ఈ మూడింటి కోసమే కదా. అయితే డబ్బు మోజులో పడిపోయి చాలా మంది తమ ఆహారపు అలవాట్లను మార్చేసుకుంటారు. హోటల్స్ లో ఉండే ఫుడ్ ఎంత కల్తీనో అందరికీ తెలిసినా కూడా ఆ గడ్డి తినడమే ఏదో ప్రెస్టేజ్ గా ఫీల్ అవుతారు. అలా తినకుండా అదే ఆరోగ్యకరమైన జీవనశైలిని మనం రోజువారీ జీవితంలో అలవాట్లలో భాగం చేసుకుంటే నిండు నూరేళ్లు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించవచ్చు. గిల్గిట్ బాల్టిస్తాన్ పర్వతాల్లో నివసించే ఈ హుంజా తెగను బురుషా తెగ అని కూడా అంటారు. వయసు పెరిగే కొద్దీ యవ్వనాన్ని, చురుకుదనాన్ని పెంచుకునే వీరి జీవనశైలి వారి అందానికి, ఆరోగ్యానికి ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఈ క్రమంలో వారు వండిన మరియు ప్రాసెస్ చేసిన వాటిని ఇక్కడి ప్రజలు ముట్టుకోరు. ఎక్కువగా పండ్లు, పచ్చి కూరగాయలు తీసుకోవడానికి ఇష్టపడతారు. అది కూడా స్వయంగా సహజ సిద్ధంగా పండించుకుని మరీ తింటారు. ముఖ్యంగా పాలు, పెరుగు, బార్లీ, తృణధాన్యాలు, గోధుమలు, మొలకెత్తిన గింజలు ఇక్కడ ప్రజల ప్రధాన ఆహారంగా చెప్పుకోవచ్చు. అలాగే హిమాలయాల నుంచి ప్రవహించే స్వచ్ఛమైన నీటిని తాగడం వల్ల వీరికి ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరవు. వీరు రోజుకి 2 పూటలు మాత్రమే భోజనం చేస్తారు. హుంజా ప్రజలు ప్రతిరోజు వాళ్ళ ఆహారాన్ని టైం టు టైం తీసుకుంటారు. రోజుకి 2 పూటలు మాత్రమే తింటారు. మధ్యాహ్నం 12 గంటలకు లంచ్, ఆపై రాత్రి భోజనం చేస్తారు. కానీ ఏడాదికి 3-4 నెలల పాటు నిరాటంకంగా ఉపవాస దీక్షలు చేస్తుంటారు. పైగా ఇది ఒక ఆచారంగా పాటిస్తారు. ఈ క్రమంలో నేరేడు పండుతో తయారు చేసిన జ్యూస్ తప్ప ఈ సమయంలో ఇతర పదార్థాలేవి తీసుకోరు. ఇది వారి ఆరోగ్య రహస్యాల్లో ఒకటని చెప్పవచ్చు. నేరేడు పండుకి క్యాన్సర్తో పోరాడే శక్తి ఉంది. ఇక్కడి ప్రజలు చిన్నప్పటి నుండే ఉపవాసం మరియు ఈ పండ్ల రసాల్ని తీసుకోవడం ప్రారంభిస్తారు. కాబట్టి హుంజా తెగవారు పెద్దయ్యాక చాలా చురుకుగా ఉన్నప్పటికీ ఎటువంటి వ్యాధులు బారిన పడకుండా సగటున 120 సంవత్సరాలు సంతోషంగా మరియు ఆరోగ్యంగా జీవిస్తారు. వయసు పెరుగుతున్న కొద్దీ చర్మంపై, ముఖంపై ముడతలు, గీతలు ఇలా వృద్ధాప్య ఛాయలు కనిపిస్తుంటాయి. కానీ హుంజా ప్రజలు 60లో ఉన్న యవ్వనంగానే కనిపిస్తుంటారు. ఇందుకు వారు తీసుకునే ఆహారంతో పాటు వారు తాగే సూప్స్, డ్రింక్స్ కూడా ఒక కారణం. అందులో ఒకటే సాల్టీ టీ. అవును, తుమురు అనే మూలికతో తయారు చేసే టీ తాగడం వల్ల నవ యవ్వనంగా మెరిసిపోతుంటారు ఆ ప్రజలు. తుమురు అనే మూలికలో యాంటీ ఏజ్ గుణాలు పుష్కలంగా ఉండడమే కారణం. ఇక అక్కడి ప్రదేశాలన్నీ సాధారణంగానే మంచుతో కప్పబడి ఉంటాయి. అంతటి ఎముకలు కొరికే చలిలో సైతం చల్లటి నీళ్లతో స్నానం చేస్తూ ఉంటారు హుంజా తెగవారు. ఇలా చన్నీటి స్నానమే వారి అందాన్ని మరింతగా పెంచుతుందని చెబుతున్నాయి అక్కడి ప్రజలపై జరిపిన కొన్ని పరిశోధనలు. సాధారణంగా మహిళల్లో వయసు పెరిగే కొద్దీ తల్లి అయ్యే అవకాశాలు క్రమంగా తగ్గుతుంటాయి. ఇందుకు వారిలో అండాల నిల్వ క్రమంగా తగ్గిపోవడమే కారణం. అంతేకాదు, 40లోకి చేరువక ముందే కొందరు మోనోపోజ్ దశలోకి ప్రవేశిస్తుంటారు. మరి మన పరిస్థితి ఇలా ఉంటే హుంజా తెగలో మాత్రం 60 ఏళ్లు దాటినా అక్కడి వాళ్ళు పిల్లల్ని కంటానికి రెడీగా ఉంటారు. ఆరోగ్యకరమైన సంతానానికి జన్మనిస్తారు. ఇందుకు వారు పాటించే ఆరోగ్యకరమైన జీవనశైలే ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, లేటు వయసులో లైంగిక జీవితం ఆస్వాదించేవారు మనలో చాలా తక్కువ మందే ఉంటారు. కానీ హుంజా ప్రజలు మాత్రం వయసు పెరుగుతున్న శృంగార జీవితానికి ప్రాధాన్యత ఇస్తూ ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఇంత సంతోషంగా ఉండే ప్రజలు కొన్ని సంవత్సరాలు ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు పడ్డారు. తర్వాత తప్పు తెలుసుకుని వారి జీవన విధానంలో ఎటువంటి మార్పులు లేకుండా పూర్వ పద్ధతులు ఆచరించి ఎప్పటిలానే హెల్దీగా బ్రతికారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కొన్ని ప్రాజెక్ట్స్ టేకప్ చేశారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు, డ్యాములు లాంటివి కట్టడం మొదలుపెట్టారు. దాంతో హుంజా ప్రాంతంలోని ప్రజలు పనిలోకి పెట్టుకున్నారు. వీళ్ళు రోజూ కూడా ఆహారం తీసుకుని వెళ్ళలేని పరిస్థితిలో ఆ ప్రాజెక్టుకు చెందిన చైనా వాళ్ళు కానీ పాకిస్తాన్ వాళ్ళు పెట్టే ఆహారం తినడం మొదలుపెట్టారు. మనకు తెలిసిందే చైనా, పాకిస్తాన్ వాళ్ళు ఎలాంటి ఫుడ్ తింటారు. ఆ బీఫ్, నూడిల్స్ లాంటివి వీళ్ళకి పెట్టేవాళ్ళు. అది కూడా ప్యాకింగ్లు చేసి ప్రాసెసింగ్ చేసిన ఫుడ్. అసలు హుంజా ప్రజలకి హార్ట్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్, బీపీ లాంటివి వచ్చేవే కావు. వారు ఉండే ప్రాంతంలో ఒక్క హాస్పిటల్ కూడా ఆ ప్రాంతంలో లేదు. అలా ఉంటుంది అక్కడ జీవన విధానం. అంత హెల్దీగా బ్రతికిన వాళ్ళు ఎప్పుడైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లోకి వెళ్ళి ఇక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం పెట్టే ఆహారం తినడం మొదలు పెట్టారో వితిన్ 10 years వీరి ఆరోగ్యం కొలాప్స్ అయిపోయింది.
గాల్ బ్లాడర్లో సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్, కొంతమందికి బీపీ పెరిగిపోవడం, ఇలాంటి వ్యాధులు అనేవి వీళ్ళు చూడడం మొదలుపెట్టారు. సో దాంతో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు వీళ్ళని పరిశీలించి వారి ఆహారపు అలవాట్లు మారిపోవడం మూలంగా వీళ్ళకి రోగాలు వస్తున్నాయని చెప్పారు. హుంజా వ్యాలీ ప్రజల మాదిరిగానే కెనడాలో ఉండే ఎస్కిమోస్ ప్రజలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ప్రకృతి జీవనానికి దగ్గరగా బ్రతుకుతారు. వీళ్ళ డైట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్యాక్టరీలో తయారయ్యే ఎటువంటి ఆహారాన్ని వీళ్ళు ముట్టుకోరు. ఈ ప్రజలు కూడా హుంజా ప్రజల మాదిరిగానే ఎన్నో ఏళ్ల తరబడి ఆనందంగా హెల్దీగా బ్రతికారు. ఎప్పుడైతే మోడర్నైజేషన్ ఈ నగర జీవితానికి పరిచయం అయిందో వీళ్ళ హెల్త్ కూడా కొలాప్స్ అయిపోయింది. ఇక్కడ కెనడా వాళ్ళ సెక్యూరిటీ వింగ్ కి సంబంధించిన ఒక విభాగం అక్కడ స్టార్ట్ అయింది. దాంట్లోకి ఈ ఎస్కిమోస్ ప్రజల్ని వచ్చి పని చేయమని అడిగారు. వీళ్ళు కూడా ఆ సంస్థలో జాయిన్ అయ్యారు. సో చేరిన వెంటనే వాళ్ళ ఆహారం తినడం మొదలు పెట్టారు. వీళ్ళకు కూడా శారీరక సమస్యలు వెంటనే తలెత్తాయి. హార్ట్ ప్రాబ్లమ్స్, అనేక ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చాయి. హుంజా ప్రజలకి ఏమైతే జరిగిందో సరిగ్గా అలాంటి సమస్యలే తలెత్తాయి. వెంటనే కెనడాలో ఉండే మెడికల్ రీసెర్చ్ టీం వీళ్ళ బ్లడ్ శాంపిల్స్ ని సేకరించి టెస్టులకు పంపారు. వీళ్ళు తింటున్న ఆహారం వల్లనే వీళ్ళకి ఈ సమస్యలు అని చెప్పారు. దాంతో వాళ్ళు ఎప్పుడూ తినే ఫుడ్ నే తినమని చెప్పారు. వెంటనే 2 ఏళ్లలో మళ్ళీ మామూలు మనుషులయ్యారు. సేమ్ అలానే హుంజా వ్యాలీలో ప్రజలు కూడా బయట ఫుడ్ మానేశాక కొన్ని సంవత్సరాల్లోనే రికవర్ అయ్యారు. వాళ్ళు అప్పటి నుంచి హెల్దీగా ఇప్పటికీ అలానే జీవిస్తున్నారు. మొదట్లో చెప్పినట్లు ఎక్కువ కాలం జీవించే అతి కొద్ది ప్రదేశాలు ప్రపంచంలో ఉన్నాయి. అలాంటి ప్రాంతాలనే బ్లూ జోన్స్ అంటారు. ఆ బ్లూ జోన్స్ కి చెందిన వాళ్ళే ఈ హుంజా ప్రజలు, ఎస్కిమోస్, అలాగే సైమి అనే గ్రీస్ జాతికి చెందిన ఒక జాతి, బామా, ఒకినోవా అనే జాతి, ఇలా కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఉండే వాళ్ళు సాధారణంగా 100 సంవత్సరాలు ఈజీగా బ్రతికేస్తారు. ఈ జాతులు ఎప్పుడైతే ఈ నగర జీవితానికి అలవాటు పడ్డారో అప్పుడే ఈ ప్రజలు ఆరోగ్య సమస్యలతో సతమతమవుతారు. హుంజా ప్రజలు చాలా ఆరోగ్యంగా ఉండడానికి వారు పాటించే నియమాలు ప్రపంచానికి ఒక ఆదర్శం. కేవలం హుంజా తెగ వాళ్ళు మాత్రమే కాదు, పూర్వకాలపు పద్ధతులతో ఆహార నియమాలు పాటిస్తే 100 ఏమిటి 120 సంవత్సరాలు తప్పనిసరిగా జీవిస్తారు. దానికి మన భారతీయ ఋషులే ఆదర్శం. ఈ హుంజా ప్రజలు కూడా మన భారతీయ సంతతికి చెందినవారే. ఇది ఫ్రెండ్స్ హుంజా ప్రజల జీవన విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.